హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి 3 రకాల కారం పొడులని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ కారం పొడులు రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారం పొడులని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. మొదటగా పుట్నాల పప్పులతో కారం పొడిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. మీ దగ్గర పుట్నాల పప్పులు ఫ్రెష్గా ఉన్నట్లయితేను డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఒకవేళ పప్పులు కాస్త మెత్తగా ఉన్నట్లయితేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ పప్పులు చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా అవుతాయండి. చూడండి, ఈ వీటిని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే 7-8 కారం గల ఎండుమిరపకాయలని ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పులు అలాగే మిరపకాయల్ని వేసుకోవాలి. ఇందులోనే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు 1 టేబుల్ స్పూను గల్లుప్పు వేసుకోవాలి. గల్లుప్పు వేసుకోవడం వల్ల కారం పొడికి టేస్ట్ మరింతగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూను జీలకర్ర అలాగే 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మూత పెట్టుకొని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ రెసిపీకి జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే కారపొడికి అంత టేస్ట్ అలాగే మంచి వాసన వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ కారపొడిని ఏదైనా ఎయిర్టైట్ డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు బయట ఉంచుకున్నా కానీ చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ కూడా ఏం మారదండి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 10 నుండి 15 కారం గల ఎండుమిరపకాయల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిల్ని పక్కకు తీసుకోవాలి. అలాగే మిరపకాయలు వేయించుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయించుకోండి, ఇవి స్పిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ధనియాలు వేగాయో లేవో చెక్ చేసుకొని వీటిని పక్కకు తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలు అలాగే కరివేపాకును వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూను గల్లుప్పు, అలాగే మీ రుచికి తగ్గట్టు చిటికెడు చింతపండు, అలాగే 1.5 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఏ కారపొడులైనా కానీ మరీ మెత్తగా మిక్సీ పట్టేసుకోకూడదండి, టేస్ట్ బాగోదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఏదైనా 8 డబ్బాలోకి స్టోర్ చేసుకున్నట్లయితేనో ఇది 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే ఇది ఇడ్లీలోకి కానీ, అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, బోండాల్లోకి కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. అలాగే కారం దోశకు కూడా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కారం పొడిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ కారం పొడిని బాలింతలు కూడా హ్యాపీగా తినొచ్చండి. దీనికోసం చూడండి, కరివేపాకుని శుభ్రంగా ఒలుచుకొని ఒకసారి వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ 1.5 పిడికెడు కరివేపాకుని తీసుకొని పక్కకు ఉంచేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో 8 కారం గల ఎండుమిరపకాయలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఎండుమిరపకాయల్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూను మిరియాలు, అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కరివేపాకులో నుండి పచ్చివాసన పోయి అలాగే కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. మీరు కరివేపాకుని సరిగా వేయించుకోకపోతే కారపొడి టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోలేమండి. దానికోసమే ఈ కరివేపాకుని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కరివేపాకుని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ కరివేపాకు వేగిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక ఆకుని తీసుకొని చేత్తో నలిపినట్లయితేను బాగా పొడి పొడిగా అయిపోతే కరివేపాకు వేగిపోయినట్టు అర్థమండి. చూడండి, నాకైతే ఇక్కడ కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ గల్లుప్పు, 1.5 టేబుల్ స్పూను జీలకర్ర, ఒక 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మూత పెట్టుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని వేడివేడి అన్నంలో తిన్నా చాలా బాగుంటుంది. బాలింతలైతే రోజు ఒక ముద్దకి తినచ్చండి. చూసారు కదా కారపొడుల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి.